ఢిల్లీ టమాటో ధరలు. హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఢిల్లీ మార్కెట్లో ఢిల్లీ ఆజాద్పూర్ మండీలో మళ్ళీ టమాటో రేట్లు అనేది కొద్దిగా పెరిగినాయండి. ఈరోజు ఆగస్టు ఇరవై రెండు వేల ఇరవై నాలుగు. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. రేట్ల విషయానికి వెళ్తే కనుక ఢిల్లీ ఆజాద్పూర్ మండీలో ఇరవై రెండు కిలోల బాక్సులు అనేది ఉంటూ ఉంటుంది. రేట్లు చూస్తే కనుక థర్డ్ రకం క్వాలిటీలు వంద రూపాయల నుంచి ప్రారంభమై రెండు వందల యాభై దాకా అనేది వెళ్ళినవి. గోలికాయలు, పొడికాయలు, మంచికాయలు. అదే మంచి క్వాలిటీలు కొంచెం సెకండ్ రకం క్వాలిటీలు చూస్తే కనుక యావరేజ్ క్వాలిటీలు రెండు వందల యాభై నుంచి ప్రారంభమై ఐదు వందల దాకా అనేది వెళ్ళినాయండి సెకండ్ రకం క్వాలిటీలు. అదే మంచి టాప్ అండ్ టాప్ క్వాలిటీలు క్లాసిక్ టమాటా చూస్తే కనుక ఐదు వందల నుంచి ప్రారంభమై ఆరు వందలు, ఆరు వందల యాభై, ఏడు వందలు, ఏడు వందల యాభై, ఎనిమిది వందల దాకా అనేది వెళ్ళిందండి. నిన్నటితో పోల్చుకుంటే ఈరోజు ఒక యాభై రూపాయలు, అరవై రూపాయలు అనేది కొంచెం పెరిగిందండి. చూద్దాం, వర్షాల ప్రభావం వల్ల ఎగుమతి జరగతా లేదు, అందువల్ల రేట్లు పెరిగే అవకాశం కొద్దిగా ఉంది. మన సైడ్ చూస్తే కనుక ఒక వారం పది రోజుల నుంచి భారీ వర్షాలు పడుతున్నది. అక్కడ నుంచి ఎగుమతి తడికాయలు తడికాయలు వచ్చేసి ఎగుమతి జరగతలేదు. స్టాక్ తక్కువ రావడంతో రోజు రోజుకి కొంచెం యాభై, అరవై, డెబ్బై అనేది పెరుగుతూ ఉందండి టమాటో రేట్లు చూస్తే కనుక. ఇదండి ఇన్ఫర్మేషన్ ఢిల్లీ ఆజాద్పూర్ మండిలో. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. Thank you for watching this video.